హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. చాలామంది కొన్ని నిజాలను మూఢనమ్మకాలు అనుకుంటారు. కానీ ఏది నిజమో ఏది మూఢనమ్మకమో ఒక పది విషయాలు అయితే చెప్తాను. ఇవన్నీ మీ లైఫ్లో నిత్యం జరిగేవేనండి. ఇలాంటి విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేట్ చేయకుండా ఒక పది విషయాలైతే నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులో నెంబర్ వన్, చాలామంది శుక్రవారం మంగళవారం ఇల్లు శుభ్రం చేసుకోకూడదు, ఎక్కడా కూడా ఏది క్లీన్ చేసుకోకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఇల్లంతా ఊడ్చేయటం ద్వారా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందనే అపోహలో ఉంటారు. నిజానికి ఇల్లు శుభ్రంగా ఉంటేనే కదా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండేది. కానీ చాలామంది దీనికి వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్ని నిబంధనలు ఉన్నాయి. మనం శుక్రవారం మంగళవారం రోజుల్లో జుట్టు కత్తిరించుకోవటం, అలాగే గోల్డ్ కత్తిరించటం ఇలాంటివి మాత్రం చేయకూడదు. ఇంకా నెంబర్ టూ, చాలామంది చనిపోయిన వారి ఫోటోలను మన ఇంట్లో ఉంచుకోవచ్చా అనే డౌట్ అనేది ఉంటుంది. చనిపోయిన వారి ఫోటోలు మన ఇంట్లో ఉంచుకోవచ్చండి, వాళ్ళు కూడా పితృదేవతలతోనే సమానం. కానీ ఆ ఫోటోల్ని తీసుకెళ్ళి దేవుడి అలమారాల్లో మాత్రం పెట్టకూడదు, అంతేనండి. పితృదేవతల ఫోటోలను హాల్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వాళ్ళకు కూడా దండం పెట్టుకొని వెళ్ళొచ్చు, వాళ్ళ ఆశీర్వాదం కూడా మీపై ఉంటుంది. అంతేకాని చనిపోయిన వాళ్ళ ఫోటోని చూస్తే మంచిది కాదు, లేచిన తర్వాత వాళ్ళ మొహం చూస్తే మంచిది కాదు, ఇలాంటివి ఏమీ ఉండవండి. వాళ్ళు కూడా మనకు దైవంతోనే సమానం. కాకపోతే మనం నిత్య పూజలు చేసుకునే దేవుడి పటాల దగ్గర మాత్రం వీళ్ళ ఫోటోలు పెట్టకుండా ఉంటే సరిపోతుంది. వీళ్ళ ఫోటోని హాల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మూడవది, గృహప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆవుని తీసుకెళ్లాలనే నమ్మకం అందరికీ ఉంది. నిజమేనండి, సకల దేవతలు కొలువైన గోమాతను ఇంట్లోకి తీసుకువెళ్ళడం అనేది చాలా మంచిదండి. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తున్నారో తెలుసా? అపార్ట్మెంటుల్లో ఉండేవాళ్ళు చాలామంది గోవును తీసుకువెళ్ళలేక క్రేన్ల ద్వారా వాటిని రకరకాల హింసలు పెట్టి లోపలికి తీసుకెళ్తున్నారు. ఇలాంటివి కొంచెం తగ్గించుకోండి. మీకు లక్ష్మి కలిసి రావాలని చెప్పి గోమాతను ఇబ్బంది పెడితే అది పాపమా పుణ్యమా మీరే చెప్పండి. అవకాశం ఉన్నంత వరకు మనం పుణ్యకార్యాలు చేయాలి, అంతేకాని అవకాశం లేని దానికి కూడా ఆ జీవిని హింసించి మీరు ఇంట్లోకి తీసుకువెళ్ళటం కరెక్టేనంటారా? ఇలాంటి మూఢనమ్మకాలను కొంచెం తగ్గించుకోండి. ఇంతకు ముందు రోజుల్లో అపార్ట్మెంట్లు, బిల్డింగులు ఇవన్నీ లేవు కాబట్టి ఇవన్నీ మనకు సరిపోయాయి. కానీ ఎప్పటి రోజుల్లో అపార్ట్మెంట్లని అవని ఇవన్నీ చాలా ఉంటున్నాయి కాబట్టి వాటిల్లోకి ఆవును తీసుకువెళ్ళలేం. దీనికి పరిష్కారంగా ఏం చేయాలి? వెండి ఆవు బొమ్మను తీసుకెళ్లటం ఇలాంటివి చేయండి. అంతేకాని నోరు లేని మూగజీవుల్ని హింసించకండి. ఇంకా నెంబర్ ఫోర్, భర్త చనిపోయిన వితంతు మొహం చూస్తే పరమ దరిద్రం, అనుకున్న పని జరగదు అని భావిస్తూ ఉంటారు. వాళ్ళేం పాపం చేశారండి? అంత మూఢనమ్మకం అయితే పనికిరాదు. ఒకవేళ మన ఇంట్లోనే పెద్దవారు ఉండొచ్చు. అలాంటి వాళ్ళల్లో తాత కానీ నాయనమ్మ కానీ చనిపోయి ఒక్కరు ఉండొచ్చు. అలాంటి వాళ్ళని చూసి పాపం అని మన ఇంట్లో వాళ్ళని మనమే అనుకుంటామా? కాదు కదా. వాళ్ళ ఆయుష్ తీరిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. అంత మాత్రాన మన తల్లి లాంటి వాళ్ళను, మనల్ని పెంచిన వాళ్ళను దరిద్రం అని అనుకోలేం కదా. ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు మాత్రమే. పసుపు కుంకుమ లేని వాళ్ళ మొహం చూసినంత మాత్రాన దరిద్రం పట్టుకోదండి. పసుపు కుంకుమ ఉండి కూడా వాళ్ళ మనసులో చెడు ఉద్దేశం ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళ మనసే మంచిది కాదు. అలాంటి వాళ్ళ దృష్టి తగిలితేనే మీకు మంచి జరగదు. అంతేకాని మంచి మనసుతో ఉన్న వితంతువైనా సరే వాళ్ళు మనకు దైవంతోనే సమానం. ఇక్కడ వాళ్ళు వీళ్ళు అని కాదండి, మంచి మనసు అనేది చాలా ముఖ్యం. ఇంకా నెంబర్ ఫైవ్, చాలామంది తులసి కోటకు ఆడవాళ్ళు మాత్రమే పూజ చేయాలా లేదా మగవారు చేయొచ్చా అనే డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది. తులసి మాత అనేది అందరికీ తల్లేనండి, అందరికీ ఆమె దైవమే. అలాంటప్పుడు ఆడవారు చేయాలి మగవారు చేయాలి అనేది ఏమీ లేదు. చక్కగా మగవారు కూడా పూజలు చేసుకోవచ్చు. తులసి దళాలను ఆడవారు తెంచాలా మగవారు తెంచాలా అనే డౌట్ కూడా ఉంటుంది. ఆడవారైనా మగవారైనా తులసి దళాన్ని తెంచొచ్చు. కానీ దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. కొన్ని సమయాల్లో మాత్రమే ఈ తులసి దళాన్ని తెంచాలన్నమాట. అవేంటో చెప్తాను. మంగళవారము, శుక్రవారము, ఆదివారము, ఏకాదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత తులసి దళాన్ని ఎవ్వరూ కోయకూడదు. అర్థమైంది కదా తులసి దళాన్ని ఎలాంటి టైంలో కొయ్యాలో. నెంబర్ సిక్స్, చాలామంది కొన్ని పూజల పేర్లు కానీ ఏదో గణపతి పూజ ఏదో ఒక పూజ అండి, ఇలాంటి పూజలు చెప్పినప్పుడు ఆహా ఇలాంటి పూజలు మా ఇంట్లో లేవు అని మాట్లాడుతూ ఉంటారు. మరి ఇంతకుముందు మీ ఇంట్లో మిక్సీలు, కుక్కర్లు, రైస్ కుక్కర్లు, వాషింగ్ మిషన్లు, టీవీలు ఇవి కూడా లేవు కదా, మరి ఇప్పుడు ఎందుకు వాడుతున్నారు? మీకు చెయ్యటానికి కష్టంగా ఉంటే మేము చెయ్యలేమని ఒప్పుకోండి, అంతేకాని ఇలాంటివి మా ఇంట్లో లేవు, అలాంటివి మా ఆచారాల్లో లేవు అనే మాటలు మాట్లాడకండి. నిజంగా పూజలు చేస్తే మంచిదే కదా. నిజంగా మీరు భక్తితో పూజ చేయటం వల్ల మంచిదే కదా. గణపతి పూజ లేదు మా ఇంట్లో అంటారు. ఒకవేళ పూజ చేశారనుకోండి, గణపతి దేవుడు వచ్చి మిమ్మల్ని కొడతాడా? లేదు కదా. మీరు పూజ చేస్తే పుణ్యఫలమే దక్కుతుంది కదా. అంతేకాని ఇలాంటి సాకులైతే చెప్పకండి. ఇంకా నెంబర్ సెవెన్, చాలామంది పూజ చేయాలి అంటే పట్టు వస్త్రాలే కట్టుకోవాలి, ధోతియే ధరించాలి, అలా ఉంటేనే పూజలు చేయాలేమో అంటూ ఈ బిజీ షెడ్యూల్లో వాటి వంక పెట్టుకొని పూజలు చేయటం మానేస్తూ ఉంటారు. మాకు అలా బట్టలు కట్టుకొని పూజలు చేసే అంత టైం లేదు, అలా అలంకరించుకోవాలంటే అంత టైం మాకు సరిపోవటం లేదని వంక చెప్పి అసలు పూజలే మానేస్తున్నారు. మీరు పూజ చేయాలి అంటే మంచి మనసు ఉంటే సరిపోతుందండి. పట్టు బట్టలు, పట్టు వస్త్రాలు కట్టుకొని పూజ చేయాలి అలాంటివి ఏమీ ఉండవు. మీరు మంచి మనసుతో పూజించండి చాలు. మీరు నిండుగా బట్టలు కప్పుకొని ఏదైనా డ్రెస్ వేసుకున్నా కానీ మీద చున్నీ వేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. మగవారైనా సరే ప్యాంటు షర్టు వేసుకొని కూడా పూజలు చేసుకోవచ్చండి. ఎలాంటి తప్పు ఉండదు, ఎలాంటి దోషము ఉండదు. ఏక వస్త్రంతో కాకుండా నిండు బట్టలు వేసుకొని ఎలాగైనా మనం పూజలు చేసుకోవచ్చు.
ఇంకా నెంబర్ ఎయిట్, చాలామంది శివుడు పార్వతి ఫోటోను, అలాగే రాముల వారు సీతాదేవి ఫోటోను, అలాగే నరసింహస్వామి ఫోటోను పెట్టుకోకూడదు అని చాలామంది అంటారు. ఎందుకంటే శివుడు శ్మశానంలో ఉంటాడంట, రాముడు సీతానేమో వనవాసంలో ఉండి వచ్చారంట, అలాగే నరసింహస్వామి ఉగ్రరూపం అంట. ఇలా కారణాలు చెప్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఫోటోలు ఉండొచ్చు. నరసింహస్వామి ఫోటో కూడా ఉగ్ర రూపంలో, అంటే నరసింహస్వామి పొట్టని చీల్చి పేగులు బయటికి తీసే ఫోటో కాకుండా ఆయన శాంతంగా ఉండే నరసింహస్వామి ఫోటోను ఏ మాత్రం డౌట్ లేకుండా పెట్టుకోవచ్చండి. అలాగే శివుడు పార్వతి ఆది దంపతులండి వాళ్ళు, అలాంటి వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఉంటే చాలా శుభకరం. అలాగే శ్రీరాముడు సీతాదేవి ఫోటోలు అంటే వాళ్ళు పట్టాభిషేకాన్ని అనుసంధించిన వాళ్ళండి. అలాంటి వాళ్ళ ఫోటోలు ఉండటం మనకు చాలా శ్రేయస్కరం. ఇలాంటి మూఢనమ్మకాలను తీసేయండి. మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేది లక్ష్మీదేవి అయితే ఆ లక్ష్మీదేవికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేది ఆ మహాశివుడు. నెంబర్ నైన్, కొంతమందికి ఈ విచిత్రమైన మూఢనమ్మకం ఉందండి, శ్రీరాముల వారి పేరు అలాగే సీతాదేవి పేరు పెట్టుకోవచ్చా అని. ఎందుకంటే రాముల వారు సీతాదేవి కష్టాలు పాలయ్యారు కదా, అలాంటి వారి పేరు పెట్టుకోవడం వల్ల మనం కూడా కష్టాలు పాలవుతామేమో, మా పిల్లలు కూడా కష్టాలు అనుభవించాల్సి వస్తుందేమో అని పిచ్చి మూఢనమ్మకం అండి ఇది. శ్రీరామ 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 అని మూడు సార్లు పలికితే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మహాశివుడు పార్వతీదేవికి చెప్పలేదా? అలాగే కష్టాలు ఏమీ కూడా రావు. అలాగే సీతాదేవి అని పేరు పెట్టడం వల్ల కూడా కష్టాలు ఏమీ రావండి. ఆ అమ్మవారి పేరు చాలా అద్భుతం. నాగరాజు అనే పేరు పెడితే ఎప్పుడు పుట్టలో ఉంటారా ఏంటండి? ద్రౌపది అని పేరు పెడితే ఇంకా అవన్నీ మనం చెప్పకూడదు. ఇలాంటివన్నీ జరుగుతాయా? పేరు పెట్టినంత మాత్రాన జాతకం కూడా అలానే ఉండిపోతుందా ఏంటి? అలాంటి దైవ స్వరూపుల పేర్లు పెట్టుకోవటం అనేది చాలా శ్రేయస్కరం. ఆఖరిది నెంబర్ టెన్, చాలా మంది ఉపవాసం అంటే ఏమీ తినకుండా పూజ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగోని వాళ్ళు ఏమీ తినకుండా పూజ చేస్తే ఎలా చెప్పండి? ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. అంతేకాని మీరు ఏమీ తినకుండా మంచి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా దేవుడికి పూజ చేయాలి అలాంటివి ఏమీ ఉండవండి. మనం తినకుండా చేయటం వల్ల భక్తి శ్రద్ధలతో ఆ దేవుడి ధ్యాసలో ఉంటామని చెప్పి పెద్దవాళ్ళు అలా చెప్పారు. కానీ ఏది పడితే అది తిని పూజలు చేస్తూ ఉంటే మనకు మత్తుగా నిద్రొస్తూ ఉంటుంది, దేవుడి మీద శ్రద్ధ తగ్గుతుంది. అందువల్ల ఏమీ తినకుండా పూజలు చేయాలని మన పెద్దవాళ్ళు చెప్పారు, అంతే. అలాగే పట్ట పగలు నిద్రపోవటం అనేది ఇంటికి దరిద్రం అని చెప్పి చాలా మంది అంటారు. చాలా మంది ఇంట్లో ఆడవాళ్ళు ఉదయాన్నే సూర్యోదయం లోపే నిద్రలేచి ఇంటి చాకిరంతా చేసుకుని పూజలు చేసుకుని ఇంటి పనులన్నీ చేసుకుని చాలా అలసిపోతారు. అలాంటి వాళ్ళు మళ్ళీ నైట్ పడుకునే వరకు విశ్రాంతి లేకుండా అలాగే పని చేసుకుంటూ పోతే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందండి. అందుకోసమే మధ్యాహ్నం ఒక్క గంట సేపు రెస్ట్ తీసుకోవటం అనేది చాలా మంచిదండి. దీనివల్ల ఎటువంటి దరిద్రము ఉండదు. ఇలాంటి అపోహలను నమ్మకండి. విశ్రాంతి లేకపోతే ఆరోగ్యం పాడైపోయి మీరు ఏ పనులు చెయ్యలేరన్నమాట.
అలా అని చెప్పి అతి నిద్ర కూడా మంచిది కాదు. కేవలం ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మీ పనుల్లోకి మీరు వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల ఎటువంటి దరిద్రము ఉండదు. అర్థమైంది కదండి? ఈ పది విషయాల్లో కూడా మనం నిజం అని నమ్మే కొన్ని మూఢనమ్మకాలు మాత్రమే. ఇందులో అన్ని నిజాలు ఉండవండి. మనకు పెద్దలు సాంప్రదాయబద్ధమైన విషయాలను కొన్ని నేర్పారు. కానీ మనం వాటిని ఇంకొంచెం కల్పించుకొని అపోహలో బతుకుతూ ఉంటాం. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తూ ఉంటాం. ఎవరు ఏది చెప్పినా వినేస్తూ ఉంటాం. వాస్తవాన్ని తెలుసుకోలేం. అందుకే ప్రతి దానికి భయపడుతూ ఉంటాం. కానీ ఈ పది విషయాలు మాత్రం మీరు నిజం అనుకునే ఒట్టి మూఢనమ్మకం మాత్రమే. అర్థమైంది కదా? నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.